సిరివెళ్ల మెట్టపై ఏపీఎస్ ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. ఇక పెద్ద కంబలూరు నుంచి నంద్యాలకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు బస్సులో సుమారు యాభై మంది ప్రయాణికులు. ఇక సిరివెళ్ల మెట్లపై ఉన్న అండర్ బ్రిడ్జ్ కిందికి దూసుకెళ్లిన బస్సు ప్రమాదంతో బస్సు అద్దాలు పూర్తిగా ధ్వంసం. బస్సులోని పది మందికి స్వల్ప గాయాలు కావడంతో నూట ఎనిమిది సాయంతో క్షతగాత్రులను నంద్యాల జీజీహెచ్కు తరలింపు. ఇక బస్సు బ్రేక్ ఫెయిల్ అవ్వడమే ప్రమాదానికి కారణమని చెప్తున్న డ్రైవరు. ప్రమాదంలో కొంతసేపు ట్రాఫిక్ అంతరాయం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
చిన్న చిన్న ఇంజరీస్ ఉన్నాయి, మొక్క ముక్కు పగిలింది, మొక్కలు పగిలింది అంతా. ఆ నువ్వు వేసేసారు, స్టేట్మెంట్ రాసుకున్నాను. రాత్రి ఎండాకాలం దొంగతనం అయింది బాగా.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.